Hi friends, D Y E O exam prelims అయితే కంప్లీట్ అయింది. మరి రిజల్ట్ కూడా ఇక ఒక వారం పది రోజుల్లో అని కూడా మనకి తెలియజేయటం జరిగింది. అదే సమయంలో ఇంతకుముందు అయితే ఈ యొక్క result one is to fifty ఇవ్వాలా, వన్ is to hundred ఇవ్వాలా అనేటువంటి డైలమాలో ఉండటం కూడా జరిగింది. కానీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏర్పడి ఈ యొక్క అనేక అభ్యర్థనలు వెళ్ళటంతో ఖచ్చితంగా వన్ is to hundred అనేటువంటిది ఇస్తారని కూడా మనకు తెలిసింది. కాబట్టి ఇప్పుడు వన్ is to hundred ఉంటే కట్ ఆఫ్ పరిస్థితి ఏమిటి అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. మరి దానికి సంబంధించి కూడా మనం ఒక నాకు తెలిసినటువంటి అభిప్రాయాన్ని మీతో పంచుకుంటాను. అయితే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని మనం చేసే డివైఈఓకి సంబంధించినటువంటి సబ్జెక్టు సమాచార వీడియోలు మీ అందరికీ కూడా నోటిఫికేషన్ రూపంలో అందటానికి సంసిద్ధంగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, మరి cut off one is to hundred ఎంత ఉండొచ్చు అనేటువంటిది చాలామంది అడుగుతున్నారు. దానికి మనం తెలిసినటువంటి ఒకసారి చూద్దాం ఫ్రెండ్స్. కట్ ఆఫ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా వన్ is to fifty అయితే మనం ఫిఫ్టీ అబవ్ ఫిఫ్టీ ఫైవ్ ఆ రేంజ్ అనుకున్నాం. కానీ ఇప్పుడు అదైతే లేదు. కాబట్టి హండ్రెడ్కి సంబంధించి ముప్పై ఐదు వస్తే ఖచ్చితంగా కూడా జనరల్లో వన్ is to హండ్రెడ్కి సెలెక్ట్ అయ్యేదానికి ఛాన్స్ ఉంది. ఇంకా ఏదైనా రిజర్వేషన్ ఉంటే ముప్పై మార్కులు వచ్చినా కూడా మైనస్లు పోను సెలెక్ట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. మరి ఎలా రిజర్వేషన్ ఎన్ని చేస్తారు అనేటువంటి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. జనరల్లో దాదాపు వన్ is to hundred సరిపోకపోతే అప్పుడు రిజర్వేషన్స్ వారీగా కూడా తీస్తారని కూడా చెప్పాం. కాబట్టి థర్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినటువంటి వాళ్ళు group one group two prepare అవ్వకుండా ఈ డివైఈఓకి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళు ఖచ్చితంగా కూడా ప్రిపేర్ అవ్వచ్చు. మరి డిఎస్సికి ప్రిపేర్ అవుతూ దీనికి ప్రిపేర్ అవుదాం అనుకునేటువంటి వాళ్ళు డిఎస్సిలో అసిస్టెంట్కి ఇటువంటి వాటికి పోస్టుల సంఖ్య చూసుకొని దీనికి ప్రిపేర్ అవ్వాలా దానికి ప్రిపేర్ అవ్వాలా చూసుకోండి. ఇది ఫ్రెండ్స్, మరి కట్ ఆఫ్ మార్క్స్ అనేటువంటిది థర్టీ ఫైవ్ అనేటువంటిది ఉండొచ్చు జనరల్, అలాగే రిజర్వేషన్లో థర్టీ కూడా రావచ్చు. ఒక ఫార్టీ మార్క్స్ కానీ వస్తే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు సెలెక్ట్ అవుతారు. థర్టీ ఫైవ్ వచ్చినా కూడా ninety nine point percent nine percent కూడా సెలెక్ట్ అవుతారు. ఇది గమనించండి. ఇది ఫ్రెండ్స్ మరి కట్ ఆఫ్కి సంబంధించి గమనించగలరు. మీకు వచ్చే మార్కులను బట్టి ప్రిపరేషను ప్రారంభించడం కూడా ఖచ్చితంగా మంచిది. ట్వంటీ ఫైవ్ ఆ రేంజ్లో వచ్చుంటే కూడా ఒక్కోసారి రిజర్వేషన్ వాళ్ళకి ఛాన్స్ ఉంటుంది. అందరికీ ఉంటుందని కాదు కానీ ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ అబోవ్ వచ్చినటువంటి వాళ్ళకి ఫర్ ఎగ్జాంపుల్ ఎస్సీ ఎస్టీ, ఈసారి ఉమెన్స్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎస్సీ ఎస్టీ ఉమెన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ట్వంటీ ఫైవ్ వచ్చినా కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఎందుకంటే ఖచ్చితంగా జనరల్లో నుంచి తీసిన తర్వాత సరిపోకపోతే ఉమెన్స్కి మాత్రం తక్కువ కట్ ఆఫ్ ఉండేదానికి అవకాశం ఉంది. గమనించి ఇది అభ్యర్థులు గమనించగలరు ఫ్రెండ్స్. జెంట్స్ అయితే మాత్రం ఖచ్చితంగా థర్టీ ఫైవ్ ఉంటే మంచి మార్క్స్, థర్టీ ఉన్నా కూడా ఛాన్సెస్ ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది కట్ ఆఫ్కి సంబంధించి చూస్తూనే ఉండండి మన ఛానల్. మరో అప్డేట్తో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you friends.